రైతు మిత్రులకు నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ఒట్టికోటి చిరంజీవి. అయితే మనం ప్రస్తుతం ఉన్నది సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం తాళమలకాపురం గ్రామం. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో వరిలో మరియు అదేవిధంగా వెదజల్లినటువంటి వరిలో, అదేవిధంగా డ్రమ్ సీడర్ దానిలో మనకి తెల్ల తెగులు అనేది మనం ఎక్కువగా చూడటం అనేది జరుగుతుంది. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా కానీ ఈ రబీ వరి నాట్లు పూర్తయి పిలకలు పెట్టే దశలో ఉంది. ప్రస్తుతం వరి పంటను తెల్ల తెగులు లేదా నాము పురుగు ఆశించి నష్టపరుస్తుంది. అదేవిధంగా ఆకుపచ్చని గొంగిలి పురుగులు ఆకుల అంచుల మడిచి ఆకుల్లోని పచ్చదనాన్ని అవి రసం లెక్క పీల్చుకొని తినడం అనేది జరుగుతుంది. దీనివలన ఆకులపై తెల్లని చారలతో పైరు తెల్లగా కనిపిస్తుంది. మనం చూసినట్లయితే మనకి ఎన్ను పెట్టే టైంలో ఇది పిలకల దశలో ఉన్నప్పుడు ఆకుల కొసల అంచుల భాగాల్లో మనకి ఆ పురుగు అనేది ఉధృతి ఎక్కువగా ఉండి తెల్లగా కావటం అనేది జరగడం అనేది మనం చూస్తున్నాం. ఈ తెల్ల తెగులు వల్ల మనకి అసలు కలిగేటువంటి నష్టాలు ఏందనేది ఒకసారి తెలుసుకుందాము. ఈ తెగులు ఆశించి మొక్క ఆకులలో కిరణజన్య సంయోగక్రియ తగ్గుతుంది, ప్రత్యుత్పత్తి అనేది ఉండకుండా చేస్తుంది. అదేవిధంగా ఫలితంగా వరి మొక్కలు బలహీనపడి పంట దిగుబడి అనేది మనకి తగ్గడం అనేది మనం చూస్తాము. ఈ పురుగు పంటను అన్ని దశల్లోనూ ఆశిస్తుంది. నాటిన 30 నుండి 50 రోజుల మధ్యన ఈ పురుగు పంటను ఆశించకుండా జాగ్రత్తలు పడాలి. ఈ దశలో ఆశిస్తే ఎక్కువ నష్టం మనకి పంట అనేది ఎదుగుదల పూర్తిగా ఉండకుండా చేయడానికి అనేది, అదేవిధంగా పంట అనేది పూర్తిగా కూడా నాశనం అయిపోవడానికి కూడా మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఇది ఎక్కువగా ఉండేటువంటి ప్రదేశం మనకి నీడ ప్రదేశం. అదేవిధంగా మనకి నీడ ప్రదేశం అంటే మన చెట్లు ఉంటాయి, మన పొలంలో మామిడి చెట్టు అనేది, చింత చెట్టు అనేది ఉండటం అనేది జరుగుతుంది. ఆ చెట్ల కింద అనేది మనకి ఇది ఎక్కువగా చూడటం అనేది మనం ఎక్కువగా గమనించవచ్చు. అదేవిధంగా పంటకు అధికంగా యూరియా వేయడం వల్ల కూడా ఈ పురుగు ఉధృతిని మనం చూడవచ్చు. ఎక్కువగా ఇది యూరియా వేయడం వల్ల కూడా మనకి ఆ పురుగు అనేది ఎక్కువగా పెరగటం ఉండటం అనేది మనం చూస్తూ ఉంటాం. అయితే దీనికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే ఈ తెల్ల తెగులు కట్టడికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, దానికి మనం పొలంలో మన పొలం గట్ల మీద ఉన్నటువంటి గడ్డిని పూర్తిగా ఫస్ట్గా మొదటగా మనం తొలగించుకోవాలి. అదేవిధంగా 2 మీటర్ల దూరంలో అంటే మనం వరి నాటు వేసిన అదే డ్రమ్ సీడ్ వేసిన వెదజల్లినటువంటి పొలంలో అయితే ఖచ్చితంగా మనం పాయలు అనేది తీసుకొని ఉంచుకోవాలి. పాయ అంటే మనకి మందు కొట్టుకోవడానికి కానీ దేనికి కానీ అన్ని విధాలుగా మనకి అనేది లైటింగ్ వెలుతురు అనేది ఆ పాయ సందులంగా ఉండి మన పొలానికి ఎక్కువగా తెగుల నుంచి కాపాడడానికి అనేది ఈ పాయ విధానం అనేది మనకి సహకరిస్తుంది. అదేవిధంగా వరి పంటకు ఒకసారి ఎకరాకు యూరియాని మనం అధిక మోతాదు ఒక్కసారి ఎక్కువ మోతాదులో వేయద్దు. ఒక్కొక్కసారి మనం ఏం చేస్తున్నాం అంటే యూరియాని వరి అసలు పల్లా కాబడుతుంది, మనం ఒక్కసారి పెంచుకోవాలన్న ఉద్దేశంతోనే వరి నల్లగా మంచిగా పచ్చగా నిగనిగలాడాలి అన్న ఉద్దేశంతోనే మనం ఏం చేస్తున్నాం అంటే యూరియా అనేది 50 నుంచి 60 కేజీలు కూడా వేయటం అనేది జరుగుతుంది. దాన్ని కనుక మనం ఖచ్చితంగా తగ్గించుకోవాలి. మనం ఎకరానికి వచ్చేసి మనం 35 నుంచి 40 కిలోల చొప్పున యూరియాని మనం వేసుకోవాలి. దీనికి అదేవిధంగా పురుగు తాకిడిని మనం తొలి దశలో నివారించడానికి అంటే ఈ పురుగుని మనం నివారించాలంటే మనం దానికి కనుక వచ్చేసి అదే లేత దశలో ఉంటే మాత్రానికి మనం క్లోరిఫైరఫాస్ లేదా ప్రొపనోపాస్ని ఎకరానికి వచ్చేసి 500 మిల్లీలీటర్ల స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా పురుగు వృద్ధి అధికంగా ఉంటే మాత్రానికి ఎక్కువ అంటే మనకి పురుగు బాగా ఎక్కువగా ఉండి ఆశించి వరి అసలే ఇంకా అడుగు దశలోకి అనేది చేరిపోవడం అనేది జరుగుతుంది. ఎక్కువగా మనం చూసుకోకుండా ఉండేటువంటి ఆ దశలో ఉన్నట్టయితే ఎక్కువగా ఉన్నట్టయితే హైడ్రోక్లోరైడ్ వచ్చేసి కార్పస్ హైడ్రోక్లోరైడ్ వచ్చేసి 400 గ్రాములు లేదా మనకి అసిఫేట్ వచ్చేసి 300 గ్రాములని ఒక ఎకరానికి వచ్చేసి స్ప్రే చేసుకున్నట్టయితే సరిపోతుంది. లేదంటే మనకి అందుబాటులో ఉండేటువంటి మనకి తెలిసినటువంటి కొరాజన్ అయితే 60 మిల్లీలీటర్ వచ్చేసి ఉంటుంది. అది వచ్చేసి మనకి ఎకరానికి వచ్చేసి 800 నుంచి 900 రూపాయలలో దొరుకుతుంది. కొరాజన్ని 60 ml వచ్చేసి ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాలి. ఇలా కొరాజన్ని స్ప్రే చేసుకున్నట్లయితే మనం అనేది ఈ పురుగు ఉధృతిని తొందరగా నివారించుకోవడానికి మనకి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనం దీనితో పాటుగా జినెక్స్ని మనం పొలంలో మనం ఈ పురుగు మందులతో పాటుగా జినెక్స్ మనం తీసుకున్నట్లయితే అది పొలాన్ని మనకి ఎరుపు దశ నుండి తెల్ల దశ నుండి వచ్చేసి మనకి పొలం ఎదుగుదలకు, అదేవిధంగా పెరుగుదలకు, పొలం తొందరగా పెరగడానికి, ఆకు పచ్చగా రావడానికి అనేది మనకి సహాయం చేస్తుంది. ఇది ఇటువంటి సమాచారం కోసం మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మనకి అయితే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో పొటాష్ అనేది మనం రైతు మిత్రులు వేసుకోవడం అనేది జరగటం లేదు. ఎందుకంటే ఇది వచ్చేసి రేటు చాలా పెరిగిందన్న ఉద్దేశంతో పొటాష్ని చాలా వరకు వేసుకోవడం లేదు. పొటాష్ని మనం ఖచ్చితంగా మన వరి చిరుపొట్ట దశలో ఉన్నప్పుడు మాత్రం పొటాష్ని వేసుకోవాలి. ఇది వైరు పైరుకు పొటాష్ ఎరువు వాడకంలో నాణ్యమైన అధిక దిగుబడిని ఇస్తుంది. మొక్కలో వేరు పిలకలు బాగా వచ్చి మొక్కలు వాలిపోవు. మొక్కలలో చీడపీడలను ఎదుర్కొనే శక్తి పెరుగుతుంది. మనం పొటాష్ వేసుకోవడం వల్ల మనకి మొక్కలలో ఉన్నటువంటి శక్తి అనేది పెరుగుతుంది. మొక్కలలో అధిక వెన్నులు వచ్చి నిండైన నాణ్యమైన గింజలతో అధిక దిగుబడి వస్తుంది. పొటాష్ పంట కాలం అంతా అవసరం ఉంటుంది. మనం దీన్ని ఎప్పుడైనా వేసుకుంటే మంచిదే. మనం దీన్ని తేలిక మధ్య రకం భూములలో వరకు పొటాష్ను 2 సార్లు దుక్కులో వేసుకోవాలి.
చిరుపొట్ట దశలో వేయుటకు మేము ఎక్కువగా అయితే సిఫారసు చెప్తున్నాము. పొటాష్ ఎరువు ధర ఈ మధ్యకాలంలో పెరగడంతో మనం దీన్ని వాడకం అనేది పూర్తిగా తగ్గించాము. దీంతో దిగుబడిపై ప్రభావం పడుతుంది. రబీ వరి ప్రస్తుతం పిలకల దశ నుండి చిరుపొట్ట దశలో ఉంది. చిరుపొట్ట దశలో ఎకరాకు 20 కిలోల పొటాష్ ఎరువును వేసుకోవాలి. ఈ దశలో వేసే యూరియాతో పాటు పొటాష్ కలిపి వాడితే మంచి ఫలితం ఉంటుంది. ఎకరానికి వచ్చేసి మనం 20 కిలోల పొటాష్ని వాడాలి. ఇది 20 కిలోల పొటాష్ వచ్చేసి మనకి 650 నుండి 700 రూపాయలు అయితే కావటం అనేది జరుగుతుంది. అదేవిధంగా మనకి పూర్తిగా 50 కేజీల పొటాష్ బస్తా అయితే మాత్రానికి మనకి 1800 నుండి 1600 రూపాయలు.
మన పొలంలో మాత్రం మనం పొటాష్ని ఖచ్చితంగా వేసుకోవాలి. ఈ పొటాష్ని వేయకపోతే చీడల బెడద ఎక్కువై ధాన్యం దిగుబడి నాణ్యత తగ్గుతుంది. ఎక్కువ ఖర్చు కంటే వచ్చే నష్టం 4 రెట్లకు పైగా ఉంటుంది. ఈ వాస్తవాన్ని ప్రతి రైతు గమనించి పొటాష్ని ఖచ్చితంగా వేసుకోవాలి. అదేవిధంగా ఇలాంటి సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్నటువంటి గంట బెల్లును సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మా ఛానల్లో ఉన్నటువంటి రైతులకు సంబంధించినటువంటి ప్రతి వీడియోను చూడగలరని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మన తోటి ఉన్నటువంటి తోటి మిత్రులకు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని షేర్ చేసి తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాము. Thank you for watching. ధన్యవాదములు.